Welcome to our channel. నీచ శుక్రుడితో ఈ రాశుల వారికి ధన, అధికార రాజయోగాలు రాబోతూ ఉన్నాయి. ఈ నెల 26వ తేదీ నుంచి సెప్టెంబర్ 18 వరకు శుక్రుడు కన్యారాశిలో నీచపడటం జరుగుతుంది. ప్రేమలు, పెళ్లిళ్ళు, దాంపత్య జీవితం, సంపద, సుఖ సంతోషాలకు కారకులైన శుక్రుడు నీచపడటం వల్ల కొన్ని రాశుల వారికి నష్టం జరిగే అవకాశం ఉన్నప్పటికీ మరికొన్ని రాశుల వారికి మాత్రం రాజయోగాలు, ధనయోగాలు, అధికార యోగాలు పెట్టే అవకాశం ఉందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ నెల 26వ తేదీ నుంచి సెప్టెంబర్ 18 వరకు శుక్రుడు కన్యారాశిలో నీచపడటం జరుగుతుంది. ప్రేమలు, పెళ్లిళ్ళు, దాంపత్య జీవితం కూడా సుఖ సంతోషాలు కారణమైనటువంటి శుక్రుడు ఏ రాశుల వారికి అదృష్టాన్ని ఇవ్వబోతున్నాడో తెలుసుకుందాం. వృషభ రాశివారు. రాశ్యాధిపతి శుక్రుడు పంచమ కోణంలోని నీచత్వం పొందటం వలన కలలో కూడా ఊహించిన ఆర్థిక యోగాలను కలిగే అవకాశాలు ఉన్నాయి. విందులు, విలాసాల్లో ఎక్కువ సమయం గడుపుతారు. మంచి మిత్రులు ఏర్పడతారు. పిల్లలు అత్యుత్తమ ఫలితాలు సాధిస్తారు. సంతాన యోగానికి బాగా అవకాశం ఉంది. పెళ్లి ప్రయత్నాలు సఫలమవుతాయి. వృత్తి, ఉద్యోగం, వ్యాపారాల్లో కొద్ది ప్రయత్నంతోనే అత్యధికంగా ఆర్థిక లాభాలు పొందే అవకాశం ఉంది. మిథున రాశివారు. ఈ రాశికి చతుర్థంలో శుక్రుడు సంచారం వల్ల గృహ, వాహన సౌకర్యాలు లభిస్తాయి. కుటుంబంలో సుఖ సంతోషాలకు లోటు ఉండదు. ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. వారసత్వపు ఆస్తి సంక్రమించే అవకాశాలు ఉన్నాయి. విలాస జీవితం బలపడుతుంది. మంచి పరిచయాలు ఏర్పడతాయి. ఉద్యోగంలో అధికారులు మీ శక్తి సామర్థ్యాల గురించి పదోన్నతి కలిగించడం జరుగుతుంది. వృత్తి వ్యాపారాల్లో మార్పులు చేర్పులు చేపట్టినప్పుడు ఆర్థికంగా ఎన్నో యోగాలను పొందుతారు. సింహరాశివారు. ఈ రాశి వారికి ధనస్థానంలో శుక్ర సంచారం వల్ల ఊహించిన విధంగా ఆర్థిక యోగాలు కలుగుతాయి. ఆకస్మిక ధనలాభానికి అవకాశం ఉంది. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. లాభదాయకంగా పరిచయాలు ఏర్పడతాయి. అదనపు ఆదాయాన్ని షేర్లు, చిన్న వ్యాపారాల్లో పెట్టుబడి పెట్టడం జరుగుతుంది. అనేక మార్గాల్లో వృద్ధి చెందుతారు. దాంపత్య జీవితం హ్యాపీగా సాగిపోతుంది. బంధుమిత్రులతో సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. ఆశించిన శుభవార్తలు వింటారు. వృశ్చిక రాశివారు. ఈ రాశికి లాభస్థానంలో శుక్ర సంచారం వల్ల వృత్తి వ్యాపారాల్లో ఆర్థిక సమస్యల నష్టాల నుంచి క్రమంగా బయటపడే అవకాశం ఉంటుంది. మంచి స్నేహాలు ఏర్పడుతూ ఉంటాయి. లాభదాయక ఒప్పందాలు చోటు చేసుకుంటాయి. ఆస్తి వివాదాలు, కోర్టు కేసులు సానుకూలంగా పరిష్కారం అవుతాయి. ముఖ్యమైన వ్యక్తిగత సమస్యల నుంచి విముక్తి కలుగుతాయి. ఇంట్లో పెళ్లిళ్ళు, శుభకార్యాలు చేస్తారు. ధనుసు రాశివారు. ఈ రాశికి దశమ కేంద్రంలో శుక్ర సంచారం వల్ల ఉద్యోగపరంగా అనేక విధాలైన లాభాలు, ప్రయోజనాలు పొందుతారు. నిరుద్యోగులకే కాక ఉద్యోగులకు కూడా మంచి అవకాశాలు వస్తాయి. ఆర్థికంగా ఎటువంటి ప్రయత్నం తలపెట్టినా విజయం వర్తిస్తుంది. ఇతరులకు మేలు జరిగే అవకాశాలు ఉన్నాయి. కీర్తి ప్రతిష్టలు సంపాదించుకుంటారు. పలుకుబడి కలిగిన వారితో పరిచయాలు పెరుగుతాయి. తల్లిదండ్రుల నుంచి ఆస్తి లేదా సంపద సంక్రమించే అవకాశాలు ఉన్నాయి. మకర రాశివారు. ఈ రాశికి భాగ్యస్థానంలో శుక్రుడి సంచారం వల్ల ఉద్యోగంలో ఆదాయం బాగా పెరుగుతుంది. వృత్తి వ్యాపారాల్లో యాక్టివ్గా బాగా పెరుగుతుంది. వృత్తి ఉద్యోగాల రీత్యా దూర ప్రయాణం లేదా విదేశీ ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. నిరుద్యోగులకు విదేశాల్లో ఉద్యోగం లభించే అవకాశం ఉంది. ప్రభుత్వ పరంగా కూడా గుర్తింపులు లభిస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.